అమరావతి క్వాంటమ్ వ్యాలీ డిక్లరేషన్ పై ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు జీవో ఆర్టీ నెంబర్ 23ను IT electronics and communication శాఖ కార్యదర్శి భాస్కర్ కాటమనేని జారీ చేశారు. జూన్ 30న విజయవాడలో జరిగిన అమరావతి క్వాంటమ్ వ్యాలీ వర్క్షాప్ నిర్వహించినట్లు ఉత్తర్వుల్లో వెల్లడించారు. ఇక ఈ వర్క్షాప్ ద్వారా ప్రభుత్వ, పరిశ్రమ, విద్యా సంస్థలు, స్టార్టప్లు కలిపి కొత్త టెక్నాలజీని సమన్వయంతో పనిచేసే దిశగా చర్చలు తీసుకుంటామన్నారు. అమరావతిని గ్లోబల్ క్వాంటమ్ టెక్నాలజీ హబ్గా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో అమరావతి క్వాంటమ్ వ్యాలీ డిక్లరేషన్ను జూన్ 30న ప్రభుత్వం ప్రకటించింది. ఈ డిక్లరేషన్ పై నేడు అధికారిక ఉత్తర్వులు వెలువడ్డాయి. ఇక ఈ ఉత్తర్వుల ద్వారా క్వాంటమ్ పరిశోధన, ఆవిష్కరణ, ప్రతిభ అభివృద్ధి, మౌలిక సదుపాయాలు, అంతర్జాతీయ భాగస్వామ్యాలకు ప్రాధాన్యమివ్వనున్నట్లు వెల్లడించారు. దేశంలోనే అతిపెద్ద క్వాంటమ్ బెడ్గా క్యూచిప్ ఇన్ను వచ్చే 12 నెలల్లో అమరావతిలో ఏర్పాటు చేస్తున్నట్లు ఉత్తర్వులో పేర్కొన్నారు. 2035 నాటికి ప్రపంచ క్వాంటం కేంద్రంగా అమరావతి అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకున్నారు.